నుంచి ఢిల్లీ వరకు మేము కొట్లాడు అది మోడీ అయినా సరే కేడీ అయినా సరే బిల్లా అయినా సరే రంగా అయినా సరే నువ్వు ఎదురొడ్డి నిలబడు తొడగొట్టి పడగొట్టు అని మీరు చెప్పిండ్రు కాబట్టి ఆత్మవిశ్వాసంతో నిన్న మొన్న నరేంద్ర మోడీ గారి మీటింగ్ లో కూడా నా రాష్ట్రానికి నువ్వు నిధులు ఇవ్వాల్సిందే అభివృద్ధికి సహకరించాల్సిందే నువ్వు గుజరాత్కు బుల్లెట్ ట్రైన్ వేసుకున్నా సబర్మతి రివర్ ఫ్రంట్ కట్టుకున్నా గిఫ్ట్ సిటీ కట్టుకున్నా నా పాలమూరుకో నా తెలంగాణకు నాకు ఎందుకు ఇవ్వవు అని చెప్పి సభాముఖంగా ఆయన ఎదురుగానే తుమ్మిడేటి కట్టుకోవడానికి మాకు అనుమతులు ఇప్పించాలి మెట్రో రైలు నిర్మించుకోవడానికి నువ్వు నిధులు విడుదల చేయాలి